భవిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా.
పెళ్లి చేసుకుంటాడంట.
అజన చెప్తే కొడతాడేమో అని మధ్యలో హెల్ప్ చేస్తే.
నేను ముద్దు పెడతానా? నేను కూడా కొడతా.
ఇదేదో బాగుందే మరి.
ఎంత వాళ్ళని తెలీదా? నేను ఎట్లా నెడుతున్నాడు?
ఇంకా పిల్లని కొట్టలేదు.
మొట్ట దానికోసం నన్ను ఎట్లా పడితే ఎట్లా చేస్తున్నాడు బాయ్. ఆ పిల్ల మీద చూపించి నా మీద ఎందుకు చూపిస్తావు?
నేను ఎవరి మీద చూపిలే.
ఇట్లా నెట్టేస్తే నేను చచ్చిపోతే
ఆధారం ఆమె ఓంకారం.
తప్పే లేదు బాయ్, వీడిదే తప్పు. ప్రాపర్టీ గెలుస్తున్నాడు.
ఏం చెప్పి
ఇష్టం ఫస్ట్
ఇష్టం అని చెయ్యి.
ఇప్పుడు ఈయనకి ఇష్టం.
తనకే అడుగు, తనకే అడుగు.
టిల్లు తేజ ఇద్దరు డౌట్ ఉంది.
ఇటు రైట్
అన్నా
ఏంద్రా అది?
వాడే చేసిండు అన్న, వాడిని కొడుతున్నావు.
వాడే వాడు ఎవరు చేస్తాడు?
ఉందా నీ దగ్గర?
లిప్స్టిక్ పెట్టుకున్నాను.
ఆ, చూపి అమ్మా. ఇటు రారా, లిప్స్టిక్. లిప్స్టిక్ అది చూపి.
ఎందుకు కొడతావు? ఇక అప్పుడే
క్లారిటీ తెలుసుకుని ఎందుకు కొడతావు? అమ్మాయి పెట్టిన ట్రూత్ అండ్ డేర్లా.
ఎదవలకే ఎదవ పనికి మాలే చెమట తాగుబోతు కుయ్య తిరుగుబోతు.
బాయ్ నన్ను కొట్టిండు బాయ్.
దెంగుతా కొట్టినా ఇట్లా నెట్ట కొట్టుడా? అమ్మ కూతురు చంపితే ఏమంటారు నా మొట్ట.
యో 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 మాకేమో ఫుల్ ఫన్.
ఏమైందన్నా?
ఏమీ లేదు, కొత్తగా ఒక అమ్మాయి వచ్చింది కదా, భవ్య అనే అమ్మాయి.
కొత్తగా ఏంది చె- ఉన్నా చెప్పాక.
ఆ పిల్లకి లవ్ చేస్తున్నా, పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా.
నువ్వా?
మరి అజ్జాన్ అయితే
నీ మొహం పోయి ఒకసారి అద్దంలో చూసుకోపో.
ఎందుకంటే అందంగా ఉన్నాను.
అందమా? సరే ఏందో చెప్పు, స్టోరీ ఏందో చెప్పు, ఏమైంది?
పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా.
ఆమెనా?
ఉమ్.
నిన్ను
పోయి పండక్క సపోర్ట్ తీసుకొని
పెళ్లి చేసుకున్నావు.
ఎందుకు నాకు నచ్చింది. మరి అజ్జాన్ ఎట్ట రియాక్ట్ అవుతుందో తెలియదు.
ఎందుకు ఎడుకోయింది ఆ పిల్ల?
ఏడ లేదు, పైన ఉంటుంది.
ప- ఆ పిల్ల ఏడికి పోయింది, పండగ కాదు.
ఏమో తెలియదు, లోపల ఏడని ఉంటు ఉన్నట్టు. పోయి ఒకసారి పండగ సపోర్ట్ తీసుకొని.
ఎర్రి పుకాడు ఉన్నావా అన్న నువ్వు? ఆ పిల్ల ఇంకా పడ్డావు. ఆ పిల్ల అజ్జన్న మరదలమ్మ, అజ్జన్నకు చెప్తే చంపి తెంగుతుంది నేను.
అజ్జన్న మరదలు కాబట్టి లవ్ చేస్తున్నా.
అబ్బా నీకు పడుతుంది అనుకున్నా ఆ పిల్ల?
పడదంటావా? పడి చూపియాలా?
చూపి.
ఏమో ఇప్పుడు అజ్జన్న ఎట్లా రియాక్ట్ అవుతాడో తెలియదు. అట్లనే పండగ సపోర్ట్ తీసుకుని పోవాలి. అక్క
కొన్నాక నేనా చూడు.
అక్క
లే పందిలా పండుకున్నా.
బిజీయా? ఒక చిన్న హెల్ప్ చేయాలక్క.
వీడికంట కింద అజయ్ అన్న ఏం చేస్తుండు తెలుసా?
కింద అజయ్ ఏం చేస్తాడు?
చెప్పేది నువ్వు చెప్పు.
భవ్య ఉంది కదా.
కింద అజయ్ అన్న ఏం చేస్తాడా?
వాళ్ళ Mardhal కి బండి నేర్పిస్తుండు.
కాదక్క, భవ్య ఉంది కదా, భవ్యని లవ్ చేసి పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా.
పెళ్లి చేసుకొని లవ్ చేసుకుంటా. ఏంది ఇవన్నీ
ఏంటంటే
భవిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా.
పెళ్లి చేసుకుంటాడంట.
నేను అడిగితే చెప్పినావు.
అది నిన్న నిన్ననే ఈ ఈ రోజు నిన్న నిన్ననే ఈ రోజు ఈ రోజునే
ఇప్పుడు పెళ్ళి అవుతుంది డైరెక్ట్.
ఈ గ్యాప్ లో మూడు ఆ, ఏం లేదు.
నువ్వు దానికోసం నాతో కొట్లాడుతున్నావా?
లేదా అక్క నీ
మొన్న కూడా కింద పడుకో పైన పడుకో. ఇప్పుడు నేను పేషెంట్ అయినా ఇప్పుడు నేను ఎట్లా ఏడ పడుకోవాలి? ఇప్పుడు నువ్వు మీరు చెప్పు, నేను ఏడ పడుకోమంటే ఆడ పడుకుంటా, ఎందుకంటే పేషెంట్ కాబట్టి.
ఇప్పుడు పడుకునేది పక్కన పెట్టు, పడుకునేది ఈయనే పడుకుంటు. పెళ్ళి అంటాడు ఏంటి?
పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా.
ఎవరిని?
భవ్యని.
అమ్మో. ఏ- నేను ఇప్పుడు నా- నాకెందుకు చెప్తున్నా? వెళ్ళి అజయ్ చెప్పుకో.
అజ్జన చెప్తే కొడతాడేమో అని మధ్యలో హెల్ప్ చేస్తే.
నేను ముద్దు పెడతానా? నేను కూడా కొడతా.
చేద్దాం ఒక కింద అజయ్ బండి నేర్పిస్తుండంట.
ఎవరికి?
బండి నేర్పిస్తుండా
ఆమెకి.
దానికోసం మనం పోయి వేసుకోవాలి ఇప్పుడు నాడు.
అ- అంతేగాని నాకు సపోర్ట్ చేయను అంటావా అక్క?
కాదే, కర్ర పట్టుకుని కూడా ఓపిక లేదు దీనికి, ఆ కర్ర పట్టుకుని.
మీ డాడీ కూతో చితికేసి వచ్చేస్తాను. సరేనా? నువ్వు కూడా మీ డాడీ వేరే వాడు, వీడు కాదు.
అబ్బబ్బబ్బబ్బబ్బ, ఏం రొమాన్స్! అమ్మ అమ్మ తోడు నిజంగానే రొమాన్స్ చేస్తున్నా పిల్లతో.
రొమాన్స్ చేస్తుండవు, బండి నడిపిస్తుంది, ఎవరికేం తెలుసు కదా అక్క, బండి పేరు పెట్టుకొని.
చూడు సపోర్ట్.
నువ్వు
నువ్వు నిండా నమ్మిన చిన్న నీకు హ్యాండ్ ఇస్తుంది, మోసం చేస్తుంది. Wow, nice couple.
ఆపలేవు నా స్పీడు, చక్కని బైక్ ఉంది.
నువ్వే చేయాలేంది?
ఏంటిది?
బేబీ ఏం చేస్తున్నావు?
నువ్వు
దిగు ఫస్ట్.
ఇందాక నేను పట్టుకోలే.
ఫస్ట్ నేను ఇక్కడ చూడలేకపోతే
పడిపోయినా.
అట్లా పళ్ళు ఎందుకు పడ్డాడు?
నీకు ఒకటి సరిపోడా?
లేదు, బైక్ నేర్చుకుంటున్నాను అంతే.
ఇదేంటి?
Love bike
లేదు, లవ్
కొంచెం జూమ్
నీకు అంత లేదులే కానీ ఎవరు పెట్టింది అది చెప్పు.
అటు తిరుగు.
తేజానా లేకపోతే
ఇదేదో బాగుందే మరి ఇది.
అజయ్ పెట్టుంటాడు.
అజయ్ అంత సీన్ లేదు.
లేదు, ఎవరు పెట్టలేదు కానీ
లవ్ బైట్ ఏంది ఇక్కడ?
ఈ ముగ్గురులో ఎవరు?
ఫస్ట్ బండి దిగు. మీ ఇద్దరిని ఇట్లా చూడలేకపోతున్నా, బండి దిగు.
బండి నేర్పిస్తాను, ఒక రెండు నిమిషాలు ఆగు. బాయ్.
ఆగు, నేను కూడా నేర్పిస్తా.
ఏం నేర్పిస్తావు?
నేను పండుకుంటాను బండి.
పక్క పక్కన
కర్రోనే కానీ.
ఇగో.
అరే బాయ్, నాకు సైజ్ తెంపిస్తుంది బాయ్.
బాయ్, ఇంతమంది అబ్బాయిలు ఉండగా వీడియో ఎందుకు నేర్పియాలి బాయ్?
నేను నేర్పిస్తాను.
నేను నేర్పిస్తా కదా.
ఆమున్నదే బక్క, ఎందుకు అట్లా నూకుతున్నావు అన్న?
ఏ లేపండు, సైజ్ తెంపాలి అక్కడ.
పండు ఏమైంది?
బాయ్ ఊరికే వాడు ఎందుకు బాయ్ నన్ను వేసుకుంటాడు? నాకేం సంబంధం లేదు. తేజ గాడు పైకి రమ్మని వచ్చిండు, వాడే మాట్లాడమన్నాడు, నేను మాట్లాడినా బాయ్.
ఏం చేద్దాం ఇదంతా నాకు అర్థం కాదు.
నేను నా గురించి మాట్లాడదని తీసుకొస్తే వీళ్ళు వీళ్ళు కొట్టుకుంటున్నారు అక్క, నేనేం చేయాలి?
నేను ఏం అన్నాను? రెండు అనలేడా? మాట్లాడి అన్నాడు కదా, సంబంధం
నేను ఏమన్నా అన్నా పైన మజాక్ ఆడితే నా మీద ఎదుర్కొంటున్నాడు.
ఇప్పుడు ఎందుకు? ఇప్పుడు వస్తాడు.
నేను దీని అమ్మని దెంగ ఫస్ట్ దీన్ని నెట్టుకోమను.
ఈమె వల్ల
సర్కస్ కాదు ఒకసారి ఇట్రా.
ఆ, బండి పగల కొడతా నేను ఇప్పుడు.
మరి మాకు చెప్పొచ్చు కదా మెల్లిగా.
ఎందుకు ఇరుగుతుంది బాయ్? అంత డెడికేటెడ్ ఉంటుందా ఏంటి? నాకు హెల్త్ బాగాలేదని తెలియదా? నేను ఎట్లా నెడుతున్నాడు?
ఇంకా పిల్లని కొట్టలేదు.
మొట్ట దానికోసం నన్ను ఎట్లా పడితే ఎట్లా చేస్తున్నాడు బాయ్. ఇగో ఈడే తీసుకొచ్చిండు. దీన్ని పెళ్లి చేసుకుంటా, దీన్ని లవ్ చేస్తా అని అంటున్నాడు బాయ్. సర్లే ఎందుకు బాధపడ్డామని చెప్పి నేను వచ్చి మాట్లాడితే నన్ను ఎట్టేస్తున్నాడు.
ఎవరు వీడు? ఎవరు లవ్ చేస్తున్నా?
తేజ నన్ను లవ్ చేస్తున్నారు.
ఫస్ట్ ఇటు రా అజయ్.
చేసుకుంటావా?
ఉన్నప్పుడు దిమాగ్ ఖరాబ్ చేయదు.
ఏం టెంపర్? నాకు ఎంత బాగాలేదని తెలీదా?
ఏమైంది?
నందని అంట.
నిన్న కార్లో కూర్చొని మాట్లాడవు కదా ఫోన్.
నీకు ఎంతమంది పిల్లలు కావాలి? నందిని అమ్ము.
మళ్ళీ వెనక్కి ఎందుకు వస్తున్నావు?
నువ్వు ఎందుకు నన్ను కొడుతున్నావు దీనికోసమా? నేను నిజంగా కొడతా ఈ పిల్లని. నాకు ఎంత బాగాలేదని తెలీదా? నీకు ఆగుర్రా అందరూ.
ఒక నిమిషం ఆగు బాయ్. ఫస్ట్ ఈ పిల్లల టాపిక్ అని చెప్పి నీ బాధ ఎవ్వరు నెట్టి నేను నెట్టలే ఇట్లా అన్నా.
నువ్వు ఎందుకు నెట్టినావు నన్ను?
చేయాలి, అర్థమవుతుందా?
తమాషా నీ సుల్లితో చేసుకో, నామేం చేయకు.
ఆ, ఏం చేయకు. మళ్ళీ ఊరికే ఏడుస్తుంది బాయ్,
ఆ పిల్ల కలుగుతుంది
బాయ్, నువ్వే కదా నిన్న హాస్పిటల్ తీసుకుపోయినావు, నన్ను చూపించినావు, బాగుందా? నేను మజాక్ ఆడుతున్నానని చెప్పి ఆ పిల్ల వస్తే ఆ పిల్ల మీద చూపించి నా మీద ఎందుకు చూపిస్తావు?
ఏ, మజాక్? నేను ఎవరి మీద చూపిలే.
ఇట్లా నెట్టేస్తే నేను చచ్చిపోతే
నెడితే చచ్చిపోతా.
బాయ్, తీసుకురా పో.
అమ్మో, నెడితే చచ్చిపోతే కొడితే ఇంకేమైతుందో మళ్ళీ లవడాలు.
నెడితే చచ్చిపోరు, నా ప్రాబ్లం అలాంటిది.
మరి? ఏ ప్రాబ్లం?
గుండె జారిపోయి చచ్చిపోతే ఆ?
ఆ? చెప్పు.
నీ వల్ల ఆమె ఏడుస్తుంది.
నన్ను నమ్ముకొని మా ఇంట్లో మా అమ్మ ఉంది.
ఏ, సరే అసలు ఏమో పని బయట ఎందుకు వచ్చినావు? బయటకి ఎందుకు వచ్చినావు?
తీసుకొచ్చి.
ఎవరు తీసుకొచ్చిండు? నాపే పూక. ఏ దాని బాధ?
నా టాపిక్ మాట్లాడమని
ఏ టాపిక్ రా?
తీసుకొచ్చి అమ్మా లవ్ చేస్తున్నా, నువ్వు బండి మీద వచ్చి బండి మీద తోలుతున్నా అక్క నన్ను మోసం చేస్తున్నా.
వాడిని కొట్టకుండా
నేను ప్రేమతో వచ్చి వాడి మీద
ఆ, ఒక్క నిమిషం. ఇట్రా భూమి, ఇట్రా.
వాడి మీద ప్రేమతో వచ్చి మాట్లాడాలని నన్ను కొట్టినావు.
ఇట్రా ఇట్రా.
ఏంద్రా అది?
అన్నా
ఏంద్రా అది? भाई क्या है भाई తమాషా లౌడేగా తమాషా ఆఫీస్ లా ఏంద్రా అది? ఫుడ్ గలీజ్ పువ్వులు అవుతుంది అందరూ.
అది వాడే చేసింది అన్న, వాడిని కొడుతున్నావు.
వాడే మన ఎవరు చేస్తారు?
ఉందా నీ దగ్గర?
లిప్స్టిక్ పెట్టుకున్నాను.
ఆ, చూపి అమ్మా, ఇట్రా లిప్స్టిక్. లిప్స్టిక్ అది చూపి. లిప్స్టిక్ అది.
ఆమె కవర్ చేసింది దానికి కారణం వాడే, నీకు తెలుసా? వాడిని కొడుతున్నావు.
చెప్పినా
ఎందుకు
నువ్వు లవ్ చేస్తావేంది? లవ్ ఏంది?
లవ్ చేసి వాడు పెట్టినట్టా?
లవ్ ఏంది బాయ్? నీ మరదలావా?
అరే అవు వాడు.
బాయ్ వాళ్ళ మర్దలు అయితే కంట్రోల్ లో పెట్టుకోవాల్సింది ఎవరు బాయ్? ఈయన పెట్టుకోవాలా?
మన ఎవరు?
వాడు ఏం చేస్తాడు పాపము? వాడిని చెప్పు.
ఇప్పుడు హీరో
వాడిని కొట్టు, తప్పలేదు.
కంట్రోల్ బండి నేర్పిస్తుంది.
ఫస్ట్ వీడిని కొట్టు బాయ్. ఎవరో ప్రాపర్టీ మేము చెయ్యేస్తున్నాడు.
ఎవరు ప్రాపర్టీ?
ప్రాపర్టీ నీదా?
సార్ నేను నేను
అరే ఆమె నా గర్ల్ ఫ్రెండ్ గా నా వైఫ్ గా నా మరదలే.
గుద్దానికి ఎందుకు
మరి నువ్వు ఆఫీస్ ఎందుకు తీసుకొచ్చినావు బాయ్?
అరే బాయ్
బాయ్ కాదు, బాయ్, గుద్దానిచ్చి బండి మీద ఎందుకు కూర్చున్నాడు అడుగు.
లవ్ లా లవ్ కా లవ్ ఆ?
మరదలు
నాకు బండి రాదు, నేర్పిస్తున్నాడు అంతే.
ఇంకేమైనా చేసా?
నన్ను ఎందుకు కొట్టినావు?
కొట్టింది అమ్మ కొడతా.
గుండెలో
ఉస్కు క్యూ మారా బోల్.
అరే వా దేఖో జీ లవ్ బైట్ దేఖో.
అది వాడే ఇచ్చిందా?
ఎవరే లవ్ బైట్ పెట్టింది?
లిప్స్టిక్.
ఆ? లిప్స్టిక్
రా, దగ్గర దగ్గర.
తుడు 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 తుడు
తోడు మరి లిప్స్టిక్ ని.
ఆగు.
తిల్లు.
ఇట్లా మొన్న వాడితో కొట్లాడు. ఈ పిల్ల వెళ్తుంది ఆ పిల్ల వాడికి వెనకాల.
బాయ్ నందని అంట ఇప్పుడు ఈ పిల్ల అంట.
వెనకాల పోతుంది.
సరే ఎవరు లవ్ చేస్తున్నారు?
బాయ్ వాడి తప్పే లేదు బాయ్, వీడిదే తప్పు. ప్రాపర్టీ గెలుస్తున్నాడు.
ఏం చెప్పి
ఇష్టం ఫస్ట్
ఇష్టం మరి చెయ్యి.
ఇప్పుడు ఈయనకి ఇష్టం
I love you too నిజమా.
అంట, వీడి పెట్టిందేమో.
పోతుందిరా.
వాడిని ఎందుకు కొడుతున్నావు?
ఏమన్నా రాధికక్కనే నా ఓడికి పడితే వాడికి ఇష్టం.
అది రాధిక ఏమో కానీ నువ్వు మాట్లాడు.
చెప్పు, మాట్లాడు మాట్లాడు.
అది కాదన్నా.
ఆ భూమితో మాట్లాడు, మాట్లాడు.
సరే అన్న, ఇప్పుడు మీ ఇద్దరం ఉన్నాం, నీకు ఇష్టం లేదు కదా. మరి ఈయన చేస్తుంది కదా, మరి ఈయనతో మీ మాట్లాడు.
లే, ఏం
అంటే నన్ను మా- అంటే నా- అది కాదు, ఒక్కనే చేస్తున్నా, టార్గెట్ చేస్తున్నా లేకపోతే
అరే బాయ్.
ఏ ఆగు,
నాకు సంబంధం లేదు.
నందని
అరే రారా, నీ బాధ ఏంట్రా? కొంచెం హైట్ ఎక్కువ ఉందా ఏంట్రా?
చెప్పండి.
ఇప్పుడు ఈ హిక్ ఎవరు ఇచ్చారు నాకు తెలియాలి అర్జెంట్.
నేనైతే
తనకే అడుగు, తనకే అడుగు.
నా టిల్లు తేజ ఇద్దరు డౌట్ ఉంది.
చెప్పాలంటే అమ్ము పెట్టింది మజాక్ మజాక్ లో ట్రూత్ డేర్ అప్పుడు డేర్ ఇచ్చినప్పుడు అమ్ము పెట్టింది నాకు.
కరీమని ఎందుకు కొట్టిండు? మన అంతగానం కావాలి.
ఆ, ట్రూత్ డేర్ ఆడలే మేము.
ఎందుకు అంతగానం కొట్టినావు?
वैसा नहीं मार रहा जी, बोला भी मैंने.
అన్న నీకు కూడా తెలుసు కదా ట్రూత్ డేర్ ఆడిదాం.
వద్దు బాయ్, కొట్టకని చెప్పినా.
నెగిటివ్ చేస్తున్నారు వీళ్ళు. అది స్టోరీ కాదు. నా వీడియోలో నందని అని చెప్పి పోయి చెప్పి సుల్లిగాడు.
ఏ, ఎంతమంది అమ్మాయిని లవ్ చేస్తావా నువ్వు?
ఎందుకు కొడతావు? ఇక అప్పుడే
క్లారిటీ తెలుసుకుని ఎందుకు కొడతా? అమ్మాయి పెట్టిన ట్రూత్ అండ్ డేర్ లా.
ఎదవలకే ఎదవ పనికి మాలే చెమట తాగుబోతు కుయ్య తిరుగుబోతు.
ట్రూత్ డేర్ ఆడినప్పుడు డేర్ ఇచ్చినప్పుడు అమ్ము పెట్టింది. అమ్ము పెట్టింది డేర్ ఇచ్చినప్పుడు.
క్లారిటీ చేస్తే తప్పు.
ఏ మా అన్న కూడా లవ్ లో పడ్డాడు, లవ్ లో పడ్డావుగా.
ఆ, కొత్తగా వచ్చిన న్యూస్ ఏంటంటే
ఎమోషన్స్ ఎలా షేర్ చేసుకోవాలో తెలియక
నేనే రివీల్ చేస్తా.
తేజ్ ఇట్రా, చి, చి, తేజ్ అటు, తేజ్ అటు.
తేజు ఎవరు?
ఇప్పుడు ఏం చెప్పరా బాయ్? ఎవరు లవ్ చేస్తావు?
తేజు అంటే ఎవరు? తేజు ఎవరు?
ఆ, ఉంది. నందిని ఎవరు లవ్ చేస్తున్నావు? నందిని కూర్చోడా?
ఇట్లా మా వీడు కూర్చో, వీడు.
నువ్వు చేతులు వేసావనుకో, పీకేస్తా.
బాయ్, ప్రేమ చెప్పడం తప్పు కాదు.
నా- కానీ నా దగ్గర ఎందుకు డ్రామాలు తింటున్నారు బాయ్?
ఏమని?
నందిని పిల్లలతో ఎందుకు మాట్లాడుతున్నారు?
నందిని ఎవర్రా మళ్ళా పూక?
ఎంతమంది అమ్మాయిలు
ఎంతమంది రాడా నీకు మొట్టమొదటి?
కొట్టినా గాయ్స్, నేను కావాలని కొట్టలే అని.
అచ్చా, నువ్వు నందిని వల్ల కొట్టినావా? సారీ సారీ.
మరి దీని వల్ల ఎందుకు చెప్పినావు? దీని వల్ల
Bye, sorry sorry.
Ajju వాళ్ళ మరదలు కదా.
Bye bye, sorry sorry sorry. ఏంది?
బాయ్, నన్ను కొట్టిండు బాయ్.
దెంగుతా కొట్టినా ఇట్లా నెట్ట కొట్టుడా? అమ్మ పూకు చంపితే చేయమంటారు నా మొట్ట.
యో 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 మాకేమో ఫుల్ ఫన్.
వర్షం బాగా పడుతుంది.
హార్ట్ హార్ట్ లా పెయిన్ వస్తుందా?
ఎవరికి?
పండుకి.
నాకు హార్టే లేదు బాయ్.
హెల్త్ బాగాలేదు.
నా అంత గట్టి గట్టిగా అరవకు, నా హార్ట్ పేషెంట్ ఆమె.
ఎవరు? ఏ పేషెంట్?
ఏ హార్ట్ పేషెంట్ బోరుగా పోయినావా?
అయ్యా, ఇంకొన్ని రోజులు అయితే ఇంకేమంటారు ఇక?
నా దగ్గర ఉంటారా?
మొన్న వచ్చి ఏమంటుంది? స్టేజ్ వన్ అని అడుగుతుంది.
అడుగుతుంది.
నిజం చెప్పు.
ఏంది? ఆ, బాగాలేదు గాయస్, పండుగ బాగాలేదు. సారీ సారీ, పండుగ బాగాలేదు. సో తేజ గారు కూడా బాగాలేదు, దెబ్బ పడ్డదా?
చా- నిజంగా నా పాపం అన్న.
తేజ గారు నేను కరీమే తేజ గారితో క్లారిటీ మాట్లాడతాం.
గట్టి గట్టిగా కొట్టినా.